రైట్. అంటే మరి ఇంత ఘోరంగా 11కు పరిమితం అవ్వడం ఏంది అసలు?
ఏమండి, ఇప్పుడు రకరకాల అనుమానాలు అయితే క్లియర్గా ఉన్నాయండి. ఒకటి ఈవీఎం పైన అనుమానాలు ఉన్నాయి. బట్ అదర్వైజ్ సరే ఈవీఎం పక్కన పెడితే ఇవాళ ఆ కూటమిలో 3 పార్టీలు కలిసినాయి. కలిసినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓట్ షేర్ 40% ఉంది కదా. ఇప్పుడు 3 పార్టీలు కలిసి 60% ఉన్నాయి. అంటే నేను అనేది ఈవీఎం పూర్తి స్థాయి ట్యాంపరింగ్ జరిగిందనుకుంటే నేను పూర్తి స్థాయిగా చెప్పలేను. కాకపోతే పెద్ద పెద్ద కంట్రీసే వాడలేనప్పుడు why only in India? So US intelligence chief కూడా ఆమె తులసి గబార్డ్ అనుకుంటా, she also explained అసలు ఈవీఎం can be manipulated అని ఆమె క్లియర్గా చెప్పింది. సో అంత బిగ్గెస్ట్ కంట్రీ యుఎస్ వాళ్ళే చెప్పినప్పుడు సో ప్రజలకి ఇంకా ట్రాన్స్పరెన్సీ ఇవ్వాలి కదా.
Right, okay.
Transparency ఏది ఇవ్వాలి కదా. ఇప్పుడు there is some kind of doubt ఉంది. డౌట్ ఉన్నప్పుడు ఎందుకు పేపర్ బ్యాలెట్ మీద తీసుకురారు?